Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అండి. వీడియో ఏంటి అంటే, నేను చెప్పిన కదండి, మా అమ్మవారు సారీ మా అమ్ములకి అమ్మవారు అయ్యిందని చెప్పిన కదా. సో అమ్మవారు అయ్యి ఈ రోజుకి లెవెన్ డేస్ అనమాట. సో తనకు వాటర్ అయితే పోస్తున్నాము. ఇంకా వాటర్ పోయాలి అంటే మెయిన్గా వేపాకుతోని మొత్తం బాడీ మొత్తం మసాజ్ చేసుకోవాలి కదా. సో మేమైతే ఇంకా ఆ వేపాకు పేస్ట్ రెడీ చేయడానికైతే మా హస్బెండ్ అయితే పొద్దుగాల పోయి ఇంకా వేపాకు అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా వీటిని మంచిగా ఆకు ఆకు తెంపేసి మంచిగా రెండు మూడు సార్లు కడిగి ఇంకా అందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసి మంచిగా పేస్ట్ పట్టుకోవాలన్నమాట. సో నేను ఇంకా ప్రాసెస్ చేయడానికైతే రెడీ అయినా అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆకు మంచిగా చూసుకున్న ఏమైనా పురుగు, ఏమైనా దుమ్ము, ఏదైనా కనపడనివి ఏమైనా ఉంటాయి కదా అని చెప్పి మంచిగా నీట్గా చూసుకొని మంచిగా దులిపేసుకున్నా. ఇంకా ఆకు ఆకు మంచిగా తెంపుకుంటున్నా అండి. సడన్గా చూడకుండా ఏదైనా పురుగు పడ్డా కూడా మళ్ళీ మంచిగా ఉండదు, పాప గద పెట్టేది, మళ్ళీ బాడీ పైన ఏదైనా ర్యాషెస్ రాగాలని చెప్పేసి మంచిగా చూసుకుంటా మెల్లగా అయినా సరే నిదానంగా చేసుకోవాలని నాకు అనిపించింది. ఇంకా మంచిగా ఆకులన్నీ తెంపి ఇంకా వాటర్లో అయితే ఒక మూడు నాలుగు సార్లు కడుక్కున్నా. ఈ వాటర్ కడుగుతున్నప్పుడు వాటర్ చూడాలా, నల్లగా వస్తున్నాయి వాటర్ అయితే. ఎందుకంటే ఎక్కడెక్కడో దుమ్ము రోడ్ల మీద ఎక్కడెక్కడో పెరుగుతాయి చెట్లు కాబట్టి ఎక్కడో దుమ్ము అంతా వీటిపైన వాలుతుంది. అందుకని ఇక బాడీకి అన్నప్పుడు కొంచెం మనం జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి నేనైతే ఒక నాలుగు సార్లు అయితే కడిగిన. మంచిగా కడిగినప్పుడు వాటర్ అయితే చాలా నల్లగా వచ్చినాయి అనమాట. దుమ్ము కూడా మస్తు వచ్చింది నల్ల నుంచి. ఇంకా ఫైనల్గా మొత్తం ఆకంతా కడిగేసిన, ఇంకా వాటర్ అంతా వంపేసి ఇంకా మిక్సీ జార్ అయితే తీసుకున్నా, పెద్దదే మిక్సీ జార్ తీసుకున్నా. మొత్తం ఒకసారి మిక్సీ పడదామని ఇంకా మిక్సీ జార్ కూడా మరొకసారి మంచిగా కడిగేసుకొని వాటిలా మొత్తం ఆకునైతే పెట్టేసి అందులో కొద్దిగా పసుపు ఇంకా కొంచెం ఉప్పు కూడా వేసిన. పసుపు ఎందుకంటే ఇది యాంటీబయాటిక్ అనమాట, మనకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా మంచిగా ఉంటుందని చెప్పేసి పసుపు అయితే వేసిన. ఇంకా మొత్తం అయితే మిక్సీ పట్టినాక ఇట్లా మనకు మొత్తం చట్నీ లెక్క రుబ్బుకోవాలి ఇక. సో మంచిగా మెత్తగా అయితే రుబ్బిన. ఇంకా లేట్ చేయకుండా మా పాప బాడీకి అయితే అప్లై చేయాలి ఇప్పుడు ఇక. సో ఫైనల్గా ఇలా ఉందన్నమాట, ఇది వేపాకు పేస్ట్ అనమాట. సో మా పాపకైతే చూస్తున్నారు కదా బాడీ మొత్తం ఇంకా అమ్మవారు మచ్చలు అయితే నల్లబడినాయి. కొన్ని కొన్ని అయితే అవంతలు అవే మాయమైపోయినాయి. ముఖం మీద చాలా ఉండే, ముఖం మీద అయితే అవంతలు అవే మాయమైనాయి. మంచిగా అనిపించింది నాకైతే, ఎక్కడ ముఖం మీద మచ్చలు ఉంటాయా అని చెప్పేసి. ఇంకా ఈపులా కడుపు మీద కాళ్ళకి అక్కడక్కడ అయితే ఇట్లా నల్లగా పడ్డాయి అనమాట. నల్లబడడానికి అయితే లెవెన్ డేస్ పట్టింది నాకు, పాపకి కవర్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా ఇక పేస్ట్ తీసుకొని అయితే మొత్తం ఫేస్కి అయితే అప్లై చేస్తున్నా. మంచిగా మసాజ్ చేయాలన్నట్టు, ఎంత బాగా మసాజ్ చేస్తే అంత మంచిది బాడీకి అంతా. సో బాడీకి మంచిగా పట్టాలన్నమాట. ఇంకా మా అమ్మలైతే ఏడుస్తున్నది, ఎందుకంటే వేపాకు చేదు కదా, నోట్లోకి పోతుంది, తనకు నచ్చట్లేదు ఆ టేస్టు.
అయినా సరే కొంచెం ఓర్చుకో, మళ్ళీ లేకపోతే నీకే మచ్చలు అయితే బ్లాక్ అవుతావు, మళ్ళీ స్మార్ట్ పోతుంది, గలీజ్గా అవుతావు అని తనకి ఏవేవో మాటలు చెప్పి నేను ఫేస్ అయితే బాగా గట్టిగా రాస్తున్నా. ఇంకా బాడీ పైన కూడా అట్లనే గట్టిగా రాస్తూ ఉన్నా. నా కొడుకు అయితే భయపడుతుండు, మా ఆయన అయితే ఎత్తుకుని పక్కన కూర్చున్నాడు. ఇంకా నా దగ్గర రానికి ఫస్ట్ వాడు భయపడ్డాడు, తర్వాత పక్కన పోయి కూర్చుండిగా. ఇంకా మొహానికి అయితే అయిపోయింది. తర్వాత కడుపుకి, కాళ్ళకి, చేతులకి, వేళ్ళకి, చిటికన వేలు, ఇంకా మొత్తం పార్ట్ టు పార్ట్ బాడీకి అయితే మంచిగా రాస్తున్నా. నాకున్న బలాన్ని మొత్తం ఉపయోగించి పాపకైతే రాసిన. ఇట్లా వేపాకు ఎందుకు రాయాలంటే ఫ్యూచర్లో కానీ తర్వాత కానీ మనకి బాడీ పైన ముళ్ళ అనేది వస్తుంది అనమాట. అమ్మవారు అయినప్పుడు ఖచ్చితంగా వేపాకుతోనైతే మంచిగా మసాజ్ చేయాలా, ఎలాంటి దురద కూడా ఉండదన్నమాట. మన చర్మం కూడా సాఫ్ట్గా మంచిగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే రాదనమాట. సో తప్పకుండా అమ్మవారు వచ్చినప్పుడు ఈ వేపాకుతోనైతే మంచిగా పేస్ట్ పట్టి బాడీకి అంతా అప్లై చేయండి. ఇంకా నేనైతే మంచిగా వేళ్ళను కూడా వదలకుండా రాసిన మా బిడ్డకైతే. సో ఇంకా కాళ్ళకు కూడా రాస్తున్నా. ఇప్పుడు రాస్తున్నంతసేపు తను ఏడుస్తూనే ఉన్నది. కొంచెం ఓర్చుకుంటే తర్వాత నీకే మంచిగా ఉంటుంది, ఫేస్ కూడా మంచిగా సాఫ్ట్ అయిపోతుంది, నువ్వు మళ్ళీ పాత అమ్ములు లెక్క అవుతావమ్మా అని తనకు ఏదో ఒకటి ఏదో ఒకటి నచ్చ చెప్పుకుంటా వస్తున్నా. సో తనైతే సరే అని తర్వాత ఊరుకున్నది. ఇంకా ఇంకా మా అమ్మలకి రాస్తుంటే మధ్యలో మా జున్ను కూడా నాకు కూడా రాయి నాకు కూడా రాయి అంటా ఉన్నది. ఇంకా తర్వాత చేతుల మధ్యలో కూడా రాసిన, మధ్యలో కూడా కనపడకుండా వేళ్ళ మధ్యలో కూడా ఉంటాయని చెప్పేసి నేనైతే వేళ్ళకు కూడా మొత్తం రాసేస్తున్నా. ఇంకా బొడ్డులో కూడా ఏమైనా ఉందేమో అని చెప్పేసి తన కడుపు మీద కూడా రాసిన. ఇంకా ఫైనల్గా మా అమ్ములకి అయితే అంత అయిపోయిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు అట్లనే పక్కన కూర్చోబెట్టి మొత్తం ఎండిపోయిన తర్వాత తనకు స్నానం అయితే చేపించిన. తనకైతే చాలా చల్లగా కూల్గా రిలీఫ్గా ఉందంట ఇప్పుడైతే. ఇంకా ఫస్ట్ అయితే ఇట్లా పెద్దగా బొట్టు పెట్టిన మా పాప అయితే చూడండి ఎంత క్యూట్గా ఉందో. మా పాప నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. సో వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అమ్మవారైతే అస్సలు భయపడకండి, మన ఇంట్లోనే అమ్మ ఉందనుకొని హ్యాపీగా ఫీల్ అవ్వండి. సో నేను అలాగే అనుకున్నా. సో ఇదండి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you friends, ఉంటాను. Bye bye. Thank you to all.